హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Saimedia. Friends, E P F O ఖాతాదారులకు ఇరవై ఒకటి వేలు బహుమతి, అక్టోబర్ పది వరకే ఛాన్స్. ఆ వివరాలు ఇటు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ప్రత్యేకమైన ఆన్లైన్ పోటీ నిర్వహిస్తుంది. ఈపీఎఫ్ఓ ఆశయాలను ప్రతిబింబించేలా ఒక ప్రత్యేకమైన ట్యాగ్ లైన్ రూపొందించాలని ప్రజలను కోరింది. క్రియేటివిటీని ప్రోత్సహించేలా ఈ ఆన్లైన్ పోటీని ప్రకటించింది. ఈ పోటీ ఎప్పుడు ప్రారంభమైందో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఈపీఎఫ్ఓ నిర్వహించే ఈ కాంటెస్ట్ అక్టోబర్ ఒకటి నుండి ప్రారంభమైంది. అక్టోబర్ పది వరకు ఆసక్తి గల అభ్యర్థుల నుండి ఎంట్రీలను కోరుతుంది. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరింది. విజేతలకు ఏమేం బహుమతులు ఇస్తున్నారో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఈపీఎఫ్ఓ నిర్వహించే ఈ కాంటెస్ట్లో పాల్గొని ప్రత్యేకమైన ట్యాగ్ లైన్ను సూచించిన ముగ్గురు విజేతలకు నగదు బహుమతులు ఇస్తున్నారు. మొదటి బహుమతిగా ఇరవై ఒక్క వేల రూపాయలు ఇవ్వగా, రెండో బహుమతిగా పదకొండు వేలు, మూడో బహుమతిగా ఐదు వేల ఒక వంద నగదు బహుమతిగా ఇస్తారు. దీనితో పాటు విజేతలకు ఢిల్లీలో జరగనున్న ఈపీఎఫ్ఓ వ్యవస్థాపక దినోత్సవ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశాన్ని కల్పించింది. ఎలా పార్టిసిపేట్ చేయాలో ఇక్కడ మనం తెలుసుకుందాం. ఈపీఎఫ్ఓ అధికారిక వెబ్సైట్ లేదా ట్విట్టర్ అధికారిక ఖాతా ద్వారా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఈపీఎఫ్ఓ ట్యాగ్ లైన్ కాంటెస్ట్లో పాల్గొనవచ్చు. ట్యాగ్ లైన్ ఆన్లైన్లోనే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈపీఎఫ్ఓ కాంటెస్ట్లో పెద్ద ఎత్తున ప్రజలు పోటీలో పాల్గొనాలని కోరింది. ఈ మేరకు ఈపీఎఫ్ఓ ట్విట్టర్ అధికారిక ఖాతాలో పోస్ట్ చేసింది. ఈ కాంటెస్ట్కు సంబంధించిన మరిన్ని వివరాల కోసం my government dot in అధికారిక వెబ్సైట్ను సంప్రదించాలని కోరింది. Thank you for watching this video.